మెరుపుదాడితో ఎన్ని ఫోన్లను ఛార్జ్ చేయవచ్చు? చెడు వాతావరణం కారణంగా కరెంటు పోయింది. రమేష్ మరియు సురేష్ ఫోన్లు కూడా ఆగిపోయాయి. అప్పుడే మెరుపు పడింది.
చాలా డబ్బు వృధా అయిపోయింది. నేను ఇంజనీర్ అయితే ఆకాశం నుండి పడే మెరుపులు మొత్తం ఛార్జును నిల్వ చేయగల యంత్రాన్ని తయారు చేస్తాను. ఇంత విద్యుత్తు నగరంలో అన్ని మొబైల్ ఫోన్లను ఛార్జ్ చేయవచ్చు కదా? నాకు తెలీదు మెరుపుకి ఎంత ఛార్జ్ ఉంటుందో.
సగటు మెరుపు దాడికి ఐదు నుండి ఇరవై ఐదు కూలంబుల ఛార్జ్ ఉంటుంది. పోలిక కోసం మీ ఫోన్ బ్యాటరీ పదివేల నుండి ఇరవై వేల కూలంబులను నిల్వ చేయగలదు.
మొత్తం సిటీ కోసం అవసరం లేదు, కనీసం నా ఫోన్ను ఛార్జ్ చేయగలదా?
మీ ఫోన్ మాత్రమే కాదు, వేల ఫోన్లు ఛార్జ్ చేయగలదు.
అవునా? అదెలా?
సమస్య ఛార్జ్ కాదు, శక్తి. మెరుపు బోల్ట్ చాలా తక్కువ సమయంలోనే ఛార్జ్ను విడుదల చేస్తుంది. కరెంటు చాలా ఎక్కువగా ఉంటుంది. వాతావరణం చాలా ఎక్కువ నిరోధకతను కలిగి ఉన్నందున విద్యుత్ ప్రవాహాన్ని చేయటానికి మిలియన్ల లేదా పది లక్షల వోల్టుల వోల్టేజ్ అవసరం. పిడుగుపాటుకి అనేక గిగాజౌల్ శక్తి ఉంటుంది. ఫోన్ బ్యాటరీ చాలా నెమ్మదిగా ఛార్జ్ను విడుదల చేస్తుంది. అందుకే కరెంటు మరియు వోల్టేజ్ విలువలు రెండు చాలా తక్కువగా ఉంటాయి. ఒక ఫోన్లో దాదాపు ముప్పై నుండి నలభై వేల జూల్స్ శక్తి ఉంటుంది. మనం లెక్కిస్తే ఒక పిడుగుపాటు నుండి వచ్చిన శక్తి అరవై వేల ఫోన్లను ఛార్జ్ చేయగలదు. కానీ అంత అధిక వోల్టేజ్ శక్తిని నిల్వ చేయగల బ్యాటరీని తయారు చేయడం చాలా అసాధ్యం.